రామచంద్రరావు గారు నాకు చిన్నప్పటి నుంచి కొంచెం పరిచయం లేదు. నాన్నగారు వ్యవసాయ కార్మిక సంఘంలో ఉండి స్టేట్ ఆఫీస్కి రావడం, యనమల గారు నాన్న నాన్నగారి గురించి కొంచెం చెప్పేవారు నాకు, ఆయన ఎలా ఉన్నారు అది అని. నెక్స్ట్ ఇక్కడ వచ్చిన తర్వాత నేను హైదరాబాద్లో మహిళా సంఘంతో పరిచయం అయిన తర్వాత మాది ఎప్పుడు మేము రిటర్న్ అందరికీ సెంటర్లో పార్టీ మెంబర్షిప్ ఉండేది, సెంటర్ పార్టీ మెంబర్షిప్. లాస్ట్కి నేను కట్టకుండా బ్రాంచ్ హైదరాబాద్ బ్రాంచ్లో కడితే, నువ్వు ఎందుకు వెళ్ళావు అసలు మాకు ఇక్కడ కట్టకుండా బ్రాంచ్కి ఎందుకు వెళ్ళావు అని చెప్పి ఆయన ఆ రోజు మాట్లాడడం జరిగింది. దాని తర్వాత ఏదో చర్చల్లో వచ్చి ఆయన మేము పార్టీ అని మాట్లాడుకుంటూ ఉంటే, మీరు బయట నుంచి వచ్చారు, మీకు గ్రౌండ్ లెవెల్ తెలియదు, గ్రౌండ్ విషయాలు తెలుసుకోండి, అప్పుడు కామెంట్లు చేయండి అమ్మా అని కూడా అప్పుడు ఆయన సలహా ఇవ్వటం జరిగింది.
అడిగిండు అడిగిండు ఈయనేమంటాడు
రెండోది, ఆయన దగ్గర ఉన్న నిజంగా ఏంటంటే, నువ్వు డాక్టర్వి, నువ్వు డాక్టర్గా పనిచేయాలి, తెలుసుకో విషయాలు, కానీ డాక్టర్గానే ఉండు అని చెప్పి చాలా చెప్పేవారు ఆయన.
బయలుదేరుతాం,
నెక్స్ట్ ఏమైనా పేషెంట్లు ఎవరు పంపాలా, నేను కొత్త ఇక్కడేనానంటే మన డాక్టర్ కుమార్ గారు ఉన్నారమ్మా ఫోన్ చెయ్యి అనేవారు, లేకపోతే డాక్టర్ ప్రతిక ప్రతిభ గారు ఉన్నారు చెయ్యమ్మా అనేవారు.
వచ్చేస్తాం వచ్చేస్తాం పెట్టు. సరే
పార్టీ కాన్ఫరెన్స్ అప్పుడు కూడా మీరు వచ్చి ఇక్కడ డాక్టర్గా పనిచేయాలి, మనకెప్పుడు ఆయన డాక్టర్ రాజగోపాలం గారు ఇట్లా అన్నీ పర్యటించి చేసేవాళ్ళు, మీరంతా ఇట్లా చెయ్యాలి అని చెప్పి అలా సలహాలు ఇచ్చేవారు. నాకు నిజంగా ఆయన ఒక గైడ్గా అలానే ఒక ఫాదర్గా ఉండేవారు.
బయలుదేరుతాను బయలుదేరుతాను
అలాంటి ఆయనకి ఆయన సిక్ అయినప్పుడు నాకు మా సత్యనారాయణ ఫోన్ చేసి, రజనీ పరిస్థితి అస్సలు బాగలేదు, కన్విన్స్ కావట్లేదు, వచ్చి కన్విన్స్ చేయమంటే అప్పుడు సాంబశివరావు గారు కూడా ఉన్నారు అక్కడ.
వచ్చేస్తాను. ఇది కూడా యోగా యోగా కూడా అయిపోయింది. పాటలు పాడిస్తున్నా.
వెళ్ళి నేను మీరు వస్తే వృద్ధాశ్రమానికి రండి, లేకపోతే ఆ హాస్పిటల్కి రాజోలు వెళ్ళండి, ఇదే మీకు ఆప్షన్ అన్నారు. అయితే నేను రాజోలు వెళ్తానన్నారు. అక్కడ బాగానే రికవర్ అయ్యారు, వచ్చారు. ఫిఫ్త్ అనుకుంటాను ఆ రోజు వెళ్తే, నేను బాగున్నాను, నాకు అంతా బాగుంది ఇక్కడ అని చెప్తే నేను సలహా కూడా ఇచ్చాను. మేము ఎలాగో రాఘవాచార్య గారిది రికార్డ్ చేసుకోలేకపోయాము, మీకు చాలా అనుభవం ఉంది, మన శ్రీమాన్ ఉన్నారు, వస్తారు రికార్డ్ చేస్తారు, మీరు అన్నీ చెప్పండి అంటే కూడా అయ్యా నేను హ్యాపీగా చేస్తానమ్మా అన్నారు. ఫైనల్గా ఆ నైటే మా వృద్ధాశ్రమానికి తీసుకురావాల్సి వచ్చింది. ఆయనకి కొంచెం ఇబ్బంది అయితే ఒకరోజు నైట్ కిమ్స్లో పెట్టాల్సి వచ్చింది.
హలో రాజా గారు, right near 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 by Ramachandra గారు dead body.
తర్వాత తీసుకొచ్చుకున్నాము. మనకున్న ఈ మినీ ఐసీలోనే మేము తన్ని అన్నీ చూసుకుంటూ ఉన్నాము.
Just just I I conveyed your your condolence message
నిన్న ఆఫ్టర్నూన్ కూడా ఎందుకు నన్ను ఫోర్స్ చేస్తారు, ఎందుకు నాకు పెడతారు అని చెప్పి చాలా రిజెక్ట్ చేస్తున్నాడు food.
So a small small meeting is going on.
కానీ లాస్ట్గా డ్రిప్ పెట్టాము.
So during that meeting, I conveyed the same.
కానీ ఆయన ఈరోజు రెండున్నరకి నాకు కాల్ వచ్చింది, నాలుగు గంటలకి ఇంకా నో మోర్ అని చెప్పి చాలా బాధేసింది.
Ah, ah, ah.
ఆయనకి నిజంగా నేను సేవ చేసినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఒక నిబద్ధత కలిగిన comrade.
Two days, you said you, you said that will be two days for two days.
తర్వాత ఎంతో ఏమైనా తెలియకపోయినా కూడా ఎక్స్ప్లెయిన్ చేసి, అదొకటే కాదు నేను మర్చిపోయింది ఇంగ్లీష్ లాంగ్వేజ్. ఇంగ్లీష్ లేదని తప్పు చేస్తే నువ్వు జర్మన్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నావు, ఇంగ్లీష్ కాదు, మంచిగా నేర్చుకునేవారు. అట్లాంటి ఆయనకి నా సేవలు అందించి ఆయనని Last టైంలో ఆయనని ఇలా పంపిస్తున్నందుకు నా సానుభూతి తెలుపుతున్నాను.
Only one one day will be there. So that that.